మాస్ మహారాజా Ravi Teja అంటేనే ఎనర్జీ, ఎంటర్టైన్మెంట్, బాక్స్ ఆఫీస్ వద్ద మినిమం గ్యారంటీ వసూళ్లు. ఆయన ఇటీవల విడుదలైన భారీ చిత్రం మాస్ జాతర కూడా అభిమానులు, ట్రేడ్ వర్గాలు భారీ అంచనాలు పెట్టుకున్నారు. తొలి 2 రోజుల్లో మాస్ ఎంటర్టైన్మెంట్ కారణంగా ఈ సినిమా మంచి వసూళ్లనే సాధించింది. అయితే సినిమా పయనం 13వ రోజుకు చేరుకునేసరికి బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల స్పీడ్లో ఒక పెద్ద బ్రేక్ పడింది. మాస్ జాతర చిత్రం బాక్సాఫీస్ వద్ద తన 13వ రోజు ప్రయాణాన్ని పూర్తి చేసుకుంది. ట్రేడ్ వర్గాల నుంచి అందిన సమాచారం ప్రకారం ఈ సినిమా కలెక్షన్లు భారీగా పడిపోయాయి. 13వ రోజున ఈ చిత్రం దేశవ్యాప్తంగా కేవలం 11 లక్షలు మాత్రమే వసూలు చేసినట్టుగా తెలుస్తోంది. 11 లక్షల వసూలుతో మాస్ జాతర తన థియేట్రికల్ రన్ను దాదాపుగా ముగించుకున్నట్లే కనిపిస్తోంది. పెద్ద సినిమాలకు 13వ రోజు ఇంత తక్కువ వసూలు రావడం అంటే ఇకపై ఆక్యుపెన్సీ మరింత తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఈ సినిమా లాభాల్లోకి రావాలంటే ఇకపై మిగిలిన వసూళ్లు చాలా కీలకం. మాస్ మహారాజా Ravi Teja సినిమాకు ఇంత తక్కువ కలెక్షన్ రావడం అభిమానులకు కొంత నిరాశ కలిగిస్తోంది. ఏదేమైనా సినిమా బాక్సాఫీస్ వద్ద తన గమ్యాన్ని పూర్తి చేసుకుంటున్నట్లుగా కనిపిస్తోంది. ఇది ఈ రోజు మాస్ జాతర కలెక్షన్ రిపోర్ట్.